Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి నాలుగో భాగాన్ని వినేద్దాం. సంజన వాసు ఇంటికి వచ్చి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మార్నింగ్ ఎప్పటిలా హాసిని సంజు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ప్రభాను రాఘవ్ను చూసి హాయ్ అని అంటుంది. ప్రభా రాఘవ కూడా హాయ్ చెప్తారు. పెద్దమ్మ, సంజు ఇంకా లేవలేదా అని అడుగుతుంది హాసిని. సంజు గురించి నీకు తెలిసిందే కదా హాసిని, అది ఎప్పుడూ టైంకి లేగదు అంటారు ప్రభా గారు. నేను వెళ్ళి నిద్ర లేపుతానులేండి పెద్దమ్మ అంటూ సంజు రూమ్కి వెళ్తుంది. ఏంటో హాసిని, హాసిని కూడా సంజు ఏడుపిల్లే, కానీ హాసినిని చూడండి ఎంత త్వరగా లేచి రెడీ అయ్యి మా చెల్లికి ఇంటి పనిలో కూడా హెల్ప్ చేస్తుంది. కానీ ఈ సంజు చూడండి, నాకు హెల్ప్ చేయడం అంటుంచితే అటుంచితే చిన్నప్పటి నుంచి హాసిని వచ్చి లేపితే కానీ లేవదు. ఇప్పుడు ఏమైంది ప్రభా, ఎందుకు సంజుని అంటావు? తనే నెమ్మది నెమ్మదిగా అన్నీ నేర్చుకుంటుందిలే, అయినా మేము నీకు హెల్ప్ చేస్తాం కదా. హెల్ప్ చేస్తామన్నా కూడా వద్దు, మేమున్నాం కదా అని అంటావు, ఇప్పుడేమో ఇలా అంటావు అని అడుగుతాడు. హా, మాటలే బాగా చెప్తున్నారు కానీ అంతా మీ గారాబం వల్లే అని కిచెన్లోకి వెళ్ళిపోతారు ప్రభా. ఇప్పుడు నేనేమడిగానని ఏం చెప్పింది అనుకొని నన్ను గారాబం చేస్తున్నానంటుంది. మళ్ళీ తనే తన పిల్లలు కష్టపడకూడదు అని వాళ్ళని ఏమీ చేయనివ్వడు. ఈ తల్లి ప్రేమ నాకు అర్థం కాదు అని రెడీ అవ్వటానికి వెళ్ళిపోతారు రాఘవ. హాసిని నానా తంటాలు పడి సంజుని నిద్రలేపుతుంది. సంజు హాసినిని తన చేత రెండు అచ్చింతలు వేయించుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. హాసిని కిందికి వచ్చి ప్రభాతో మాట్లాడుతూ ఉంటుంది. సంజు రెడీ అయ్యి కిందికి వస్తుంది. వాసు కూడా రెడీ అయ్యి కిందికి వస్తాడు. ప్రభా అందరికీ టిఫిన్ పెడుతుంది. సంజు ప్రభా గారు తన వైపు కోపంగా చూడడం చూసి రాఘవతో, నాన్న అమ్మ ఏంటి అలా చూస్తుంది, ఏమైంది అని అడుగుతుంది. ఏం అవ్వలేదురా, ఎప్పుడు ఉండేదా ఉండేదే, నా గారాబం వల్లే నువ్వు పాడవుతున్నావు అంటుంది అంటాడు. నాన్న నాకు డౌట్ అంటుంది సంజు. ఏంటి తల్లి? అమ్మ ఎప్పుడూ నేను ఏం చేసినా మీ నాన్న గారాబం వల్లే అంటూ ఉంటుంది కదా, మరి అమ్మను కూడా వాళ్ళ నాన్న కూడా అలా ఇలానే గారాబం చేసి ఉంటారు కదా, మరి నన్ను ఎందుకంటుంది అని అడుగుతుంది సంజు. రాఘవ సంజు తలపై చెయ్యి వేసి, తన కూతురంటే ఏ తండ్రికైనా అందరికన్నా చాలా ఇష్టం, అందుకే అంత గారాబం చేస్తారు, ఇంకా మీ అమ్మ ఎందుకు అలా అంటుందో తననే అడుగు అంటాడు. సంజు ప్రభా వైపు చూస్తుంది. ప్రభాకి అర్థమై, ఎందుకో రేపు నీకు పెళ్ళయి ఒక కూతురు పుడితే తెలుస్తుంది అని అంటారు ప్రభా. నేనేం నీలా కాదు అంటుంది సంజు. అది చూద్దాం, ముందు తిను అని అంటారు. నువ్వు కూడా తిను అని ప్రభాకి పెడుతుంది. రాఘవ వాళ్ళని చూస్తూ నవ్వుకుంటారు. అందరూ తిన్న తర్వాత వాసు మళ్ళీ సంజుకి గొడవలు వద్దు అని చెప్పి తన బైక్పై కాలేజీకి వెళ్తాడు. రాఘవ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. సంజు హాసిని కలిసి కాలేజీకి స్కూటీపై బయలుదేరతారు.
సంజు ఒకసారి బైక్ ఆపవే అని అడుగుతుంది హాసిని. సంజు బైక్ ఆపుతుంది. హాసినిని బైక్ దిగుతుంది. ఇప్పుడు ఎందుకే ఆపమన్నావు అని అడుగుతుంది. హాసిని ఎదురుగా ఉన్న గుడిని చూపిస్తూ గుడికి వెళ్ళి చాలా రోజులైంది కదా, ఒకసారి వెళ్ళి వద్దాం అని అంటుంది. కాలేజీకి టైం అవుతుంటే ఇప్పుడు టెంపుల్కి ఏంటి హాసిని, మళ్ళీ ఎప్పుడైనా వద్దాంలే అంటుంది సంజు. ఏయ్ నువ్వు లేటుగా లేచేటప్పుడు గుర్తు రాలేదా కాలేజీకి టైం అవుతుందని అంటుంది హాసిని. ఏంటి పంచా, నీ ముందు పంచి వేసేంత దాని కాదు కానీ please Sanju only five minutes, నువ్వు రావద్దులే నేను వెళ్తాను అని అడుగుతుంది హాసిని. సరేలే వెళ్ళి త్వరగా వచ్చేయ్ అంటుంది సంజు. హాసిని thanks అని, నిజం చెప్పు సంజు, నిన్ను రమ్మంటాననే కదా ముందు వద్దన్నావు అంటుంది. సంజు టెంపుల్కి రేపు వెళ్దు గానీ ఇప్పుడు కాలేజీకి పద అని స్కూటీ స్టార్ట్ చేయబోతుంటే హాసిని ఆపి వద్దు అని ఫాస్ట్గా గుడిలోకి వెళ్తుంది. సంజు హాసినిని వెళ్ళిన వైపు నవ్వుకుంటూ చూస్తూ స్కూటీ దిగి స్కూటీకి ఆనుకుని మొబైల్ చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి తన బైక్ని తీస్తూ పక్కనే ఉన్న సంజు బైక్కి డాష్ ఇస్తాడు. సంజు బైక్కి ఆనుకుని ఉండడం వల్ల సడన్గా కదిలేసరికి తన చేతిలోని మొబైల్ని వదిలేస్తుంది. అది కింద పడి పగిలిపోతుంది. అతను సంజుని చూసి అయ్యో సారీ అండి చూసుకోలేదు అంటాడు. సంజు కింద పడి పగిలిపోయిన తన మొబైల్ని చూస్తూ కోపంగా సారీ ఏంట్రా సారీ, నువ్వు సారీ చెప్తే నా ఫోన్ మళ్ళీ అతుక్కుంటుందా? అసలే ఇది నాకు మా అన్నయ్య కొన్న మొబైల్, వాడు ఎంత ప్రేమగా కొన్నాడో తెలుసా, అయినా బైక్ తీయకుండా తీయడం కూడా రాదా, నీకు బుద్ధుందా అని అంటూ అతని వైపు చూసి అలానే ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది. ఏంటండి చూస్తున్నాను కదా అని అలా మాట్లాడుతున్నారు, అయినా బైక్ని సరిగ్గా పెట్టని దానివి మీరు మళ్ళీ నన్నంటున్నారు అని అడుగుతాడు. సంజు ముఖంకి స్కార్ఫ్ కట్టుకుని ఉండడం వల్ల అతనికి సంజు కళ్ళు తప్ప ముఖం కనిపించదు. నా బైక్ నా ఇష్టం, ఎక్కడైనా పెడతాను, నువ్వు ముందు వెనక చూసుకోవాలి కదా అని మళ్ళీ హా నువ్వెందుకు చూసుకుంటావులే చూసుకుంటావులే బైక్ వేసుకుని రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఇలా నాలాంటి వాళ్ళను గుద్దడం నీకు అలవాటే కదా, అయినా బైక్ నడపడం రానప్పుడు ఎందుకు బైక్ వేసుకుని వస్తావు అని అంటుంది సంజు. హలో మిస్, మాటలు జాగ్రత్తగా, ఎవరు చెప్పారు మీకు నేను అందరి బైక్స్కి డాష్ ఇస్తానని? నేను బైక్ రేసింగ్లో ఫస్ట్, అలాంటిది నేనెందుకు అలా చేస్తాను అని అడుగుతాడు అతను. ఓ అలానా, మరి నిన్న నైట్ బైక్తో నా బైక్కి డాష్ ఇచ్చింది ఎవరు, నీ ఆత్మనా అని వెటకారంగా అడుగుతుంది సంజు. వాట్, నేనా? అంటే నిన్న నైట్ ఆ అమ్మాయివి నువ్వా అని అడుగుతాడు. ఎందుకంతలా అరుస్తున్నావు, నేను చెప్పింది అదే కదా అని ముందు నా మొబైల్ సంగతి చూడు అంటుంది సంజు. అతను కావాలని చేయకపోయినా తన వల్లే జరిగిందని ఒక ఓకే మీ అడ్రస్ ఇవ్వండి అని అడుగుతాడు. అడ్రస్ ఎందుకు అని అడుగుతుంది సంజు. మీ పేరెంట్స్తో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకుందామని అంటాడు. హా, నువ్వు అడగగానే నీకంటే గొప్ప వాళ్ళమి మేము తీసుకురాలేమని నన్ను తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారనుకుంటున్నావా అంటుంది సంజు. ఏమో అదే నిజం అవ్వచ్చేమో అని అంటాడు. అప్పుడే గుడిలో గంటలు కూడా మోగుతాయి. అంతలేదు, మా అన్నయ్యకి తెలిస్తే రెండు కాళ్ళు విరిచి నీ చేతిలో పెడతాడు అంటుంది సంజు. నాకంత ఆసేమీ లేదు, అడ్రస్ చెబితే ఫోన్ కొని మీ ఇంటికి పంపిస్తా.
అవసరం లేదు, మళ్ళీ రేపు ఇదే టైంకి సేమ్ మొబైల్ సేమ్ కలర్ది కొని ఇక్కడే వెయిట్ చెయ్యి, నేనే వచ్చి కలెక్ట్ చేసుకుంటా అని అంటుంది సంజు. సేమ్ అలాంటిదే అంటే ఎలా అని అడుగుతాడు అతను. నాకు తెలీదు, నాకు నేను నాకు నచ్చిన ఏ విషయంలో కాంప్రమైజ్ కాను అని అంటుంది సంజు. అతను సరే అని సంజుని చూస్తూ ఎంత గొడవ చేసింది, చివరికి అనుకున్నది సాధించుకుంది అని అనుకుని ఏమైనా తినలో ఏదో స్పెషాలిటీ ఉంది అనుకుని బైక్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు హాసిని సంజు దగ్గరికి వస్తుంది. గుడి బయట నుంచి సంజు ఎవరితోనో మాట్లాడడం హాసిని చూస్తుంది. కానీ తను సంజు దగ్గరికి వచ్చేటప్పటికే అతను వెళ్ళిపోయి ఉండడం వల్ల అతనిని చూడదు. హాసినిని హాసిని సంజుని చూస్తూ ఎవరు సంజు అతను అని అడుగుతుంది. అసలే ఫోన్ పగిలిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఉండడం వల్ల కోపంగా మా ఆయన బాగున్నాడా అని అడుగుతుంది సంజు. హాసిని మనసులో ఇదేంటి ఇక్కడ సిచ్యువేషన్ ఏదో తేడాగా ఉన్నట్టుందే అనుకుని అవునా మిస్ అయ్యాని ఈసారి చూస్తానులే అంటుంది. సంజు వెటకారంగా ఉందా అంటుంది. అది నేను అడగాలి, అసలు ఎందుకో కోపంగా ఉన్నావు? జరిగిందంతా చెప్తుంది సంజు. పాపం నీ చేతిలో బలైపోయాడే, నా మొబైల్ పాడైపోయిందని అది కనిపించలేదా నీకు అని అడుగుతుంది సంజు. కొత్త మొబైల్ కొనేస్తానన్నాడు కదా. హా అందుకే వదిలేశా, కానీ ముందు ఇది చెప్పు, నువ్వు రావడానికి ఇంత లేటేంటి? దీనికోసం అని తన తెచ్చిన ఒక తాయితు లాంటిది చూపిస్తుంది హాసిని. ఇప్పుడు ఇదెందుకు, ఎవరి కోసం అని అడుగుతుంది సంజు. హాసిని సంజు చేతికి కడుతూ నీకోసమే, నువ్వు గొడవలు పెట్టుకుని అన్న పెట్టుకోను అన్నావు కదా, ఒకవేళ నువ్వు మాట తప్పినా ఇది చూస్తే నాకు ఇచ్చిన మాట నీకు గుర్తు రావాలి అని అంటుంది. నాకెందుకే, అయినా నేను ప్రీతి విషయంలోనే మాట ఇచ్చాను అంతే, మిగిలిన విషయంలో కాదు అంటుంది సంజు. నాకు తెలుసు, అందుకే నీకు ఏం కాకుండా ఉండడానికి కూడా అని కట్టి ఇక వెళ్దామా అంటుంది హాసిని. నా మంచి కోరుకుని నువ్వు నా పక్కనే ఉంటే నాకేమవుతుంది హాసిని అంటుంది సంజు. ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఎవరికి తెలుసు, ఒకవేళ నాకు ఏదైనా జరిగి నేను నీ పక్కన లేకపోవచ్చు అందుకే అని అంటుంది హాసిని. సంజు కోపంగా హాసినిని ఇంకెప్పుడు అలా అనుకో అంటుంది. సర్లే పద కాలేజీకి వెళ్దాం అంటుంది హాసిని. సంజు సరే అని కాలేజీకి వెళ్తుంది. ఇద్దరు క్లాస్కి వెళ్తారు. ప్రీతి కావాలని రెచ్చగొడుతుంది, కానీ ఈసారి సంజు వస్తున్న కోపాన్ని అణుచుకుని హాసిని వైపు కోపంగా చూస్తుంది. హాసినిని ఏదో చెప్పి సంజుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంజు కొంత దూరం వెళ్ళాక హాసిని చేత నుంచి తన చేతిని విడిపించుకుని స్కూటీ తీసుకొని తీసుకొస్తానని స్కూటీ దగ్గరకు వెళ్తుంది. హాసిని సంజు వెళ్ళిన వైపు చూస్తూ సారీ సంజు, నీకు ఎంత కోపం వస్తుందో నాకు తెలుసు, బట్ నువ్వు ముందు ముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ పడకూడదు అంటే తప్పడం లేదు అని అనుకుంటుంది. సంజు బైక్ దగ్గరికి వెళ్ళబోతుంటే తనకు కొంచెం దూరంలో వాసు ఎవరితోనో మాట్లాడుతూ కనిపిస్తాడు. సంజు ఆ వ్యక్తి ఎవరు అని కొంచెం ముందుకు వెళ్ళి అతని ముఖం చూస్తుంది. అంతే, దెబ్బకి అలానే ఫ్రీజ్ అయిపోతుంది. మనసులో వామ్మో ఇతనేంటి ఇక్కడున్నాడు, కొంపదీసి నేను ఎవరో కనుక్కొని నా గురించి అన్నయ్యకి చెప్పడానికి వచ్చాడా అనుకుని కొంచెం భయంగా వాళ్ళనే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆకాష్ వచ్చి హాయ్ సమీర్, హాయ్ ఆకాష్ అంటాడు.
సంజు వాళ్ళను చూస్తూ ఇతను ఆ ప్రీతి వాళ్ళ బావ కదా, ఇతను అన్నయ్య ఫ్రెండా అనుకుని చాలాసార్లు వాసు తనతో సమీర్ గురించి చెప్పింది గుర్ గుర్తుకు వచ్చి అంటే ఆ సమీర్ ఇతనా, అంటే ఇతను అన్నయ్య ఫ్రెండా అనుకుంటుంది.
సమీర్, ఆకాష్ ఇంకా వాసు ఫ్రెండ్స్ అని తెలిసే షాక్ అవుతుంది సంజు. వామ్మో, నేను గొడవ పెట్టుకుంది అన్నయ్య ఫ్రెండ్తోనా, ఈ విషయం తెలిసిందో ఈరోజు అన్నయ్య చేతిలో నా పని అవుట్ ఆలోచిస్తూ ఉంటుంది. వాసుతో మాట్లాడుతూ సమీర్ సంజన బైక్ని ఆనుకుని నించుంటాడు. సంజు అది చూసి వీడికి ఇంకెక్కడా ప్లేసే దొరకనట్టు నా బైక్ ఏ దొరికిందా అనుకొని, అవును తను నా ఫేస్ చూడలేదు కదా, మరి నాకేంటి భయం అనుకొని ఒకవేళ నా స్కూటీ గుర్తుపడితే అనుకుంటూ ఉండగానే సమీర్ ఆ స్కూటీని పర్సనల్గా చూడటం గమనించి గుర్తుపట్టేశాడా అని చూస్తూ ఉంటుంది. ఏంటి ఇతని ముందుకు వెళ్ళాలంటే నా గుండు ఇంత ఫ నా గుండె ఇంత ఫాస్ట్గా కొట్టేసుకుంటుంది అనుకొని హార్ట్పై చెయ్యి వేసుకుని నువ్వైనా కాస్త సైలెంట్గా ఉండవే అని ఎలాగోలా వెళ్దాం అనుకుంటూ ముందుకు వెళ్తుండగా సమీర్ నీకు చెప్పడం మర్చిపోయారా, నిన్న సారు నిన్ను పిలిచారు అంటాడు ఆకాష్. అవునా సరే అని వెళ్తాడు సమీర్. ఆకాష్ కూడా వాసుకి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజు అది విని ఆ సారు ఎవరో కానీ ఆయనకు గుడి కట్టాలి అనుకుని తన స్కూటీ దగ్గరికి వెళ్తుంది. వాసు సంజుని చూసి హాసిని ఏది సంజు అని అడుగుతాడు. గేట్ దగ్గర వెయిట్ చేస్తుంది అన్నయ్య, నేను స్కూటీ తీసుకెళ్ళడానికి వచ్చా అని స్కూటీ స్టార్ట్ చేస్తుంది సంజు. సరే పద అంటాడు. ఇద్దరు కలిసి గేట్ దగ్గరకు వెళ్తారు. సంజు హాసినిని బైక్ ఎక్కించుకుని ఇంటికి వెళ్తుంది. హాసినిని ఇంటి దగ్గర దింపి సంజు వాసు ఇంటికి వచ్చేస్తారు. ఇద్దరు లోపలికి వెళ్తారు. సంజు ఫ్రెష్ అవడానికి తన రూమ్కి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. కొంచెంసేపు వాసుతో కాలేజ్ గురించి మాట్లాడిన తర్వాత రాఘవ వస్తే డిన్నర్ చేసి తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. మార్నింగ్ సంజు లేచి రెడీ అయ్యి హాసినితో కలిసి కాలేజీకి బయలుదేరుతుంది. మళ్ళీ అదే టెంపుల్ దగ్గర స్కూటీ ఆపి సమీర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు హాసినికి కాల్ వస్తే పక్కకు వెళ్తుంది. అప్పుడే సమీర్ అక్కడికి వస్తాడు. సమీర్ నేరుగా సంజు దగ్గరికి వచ్చి ఫోన్ ఇస్తాడు. సంజు ఫోన్ తీసుకుని thanks అంటుంది. దేనికి అంటాడు సమీర్. చెప్పిన టైంకి చెప్పినది తెచ్చినందుకు అంటా అంటుంది సంజు. హో నీకు thanks చెప్పడం కూడా వచ్చా అంటాడు సమీర్. ఏ నేను మనిషిని కానా అంటుంది సంజు. లేదు, మనం కలిసిన ఈ రెండు ఇన్సిడెంట్స్లో నువ్వు ఎప్పుడూ ఇంత నోరు వేసుకుని పడిపోవడం తప్ప కనీసం కారణం చెప్పే ఛాన్స్ కూడా ఇవ్వలేదు కదా అందుకని అంటాడు సమీర్. అంటే ఏంటి నేను గయ్యాలనా నీ ఫీలింగ్ అని సమీర్ మీదకు వస్తుంది. మళ్ళీ తను ఏం చేస్తుందో గమనించి ఒక్కసారిగా వెనక్కి జరుగుతుంది. అలా జరగడం బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడబోతుంది. వెంటనే సమీర్ సంజుని పడిపోకుండా పట్టుకుంటాడు. సమీర్ తనని పట్టుకోగానే సంజులో మళ్ళీ ఏదో తెలియని అలజడి మొదలవుతుంది. అలానే సమీర్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. సమీర్ సంజుని తిన్నగా నిలబెట్టి, ఏయ్ రౌడీ, ఎందుకంత గాబరాగా, నేను పట్టుకోకపోయింటే కింద పడి దెబ్బ తగిలేది, కొంచెం ముందు వెనక చూసి నడు అంటాడు. సంజుకి ఈ మాటలు ఏం చెవికి ఎక్కటం లేదు. అలా సమీర్నే చూస్తూ ఉంటుంది. సమీర్ పిలుపుకి సంజు ట్రాన్స్ నుంచి బయటికి వచ్చి సమీర్ని చూస్తుంది.
నీ ఫోన్ నీకు ఇచ్చేసాను రౌడీ, ఇంక నీకు నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, బాయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోబోతాడు. మళ్ళీ తనే వెనక్కి వచ్చి ఇంతకీ నీ పేరేంటి రౌడీ అంటాడు సమీర్. రౌడీ అని అంటున్నావుగా, అదే ఫిక్స్ అవ్వు అంటుంది సంజు. దీనికి ఏం తక్కువ లేదు అని అక్కడి నుంచి సమీర్ వెళ్ళిపోతాడు. ఎందుకో సంజుకి సమీర్ నీకు నాకు ఏ సంబంధం లేదన్న మాట కొంచెం బాధగా కలిగిస్తుంది. అది ఎందుకో సంజుకి కూడా అర్థం కావటం లేదు. సమీర్ వెళ్తున్న వైపే చూస్తూ ఉంటుంది. ఇంతలో హాసిని వచ్చి సంజుని పిలుస్తుంది. కానీ సంజు పలకదు. హాసిని సంజుని కుది కుదిపేసరికి ఆలోచన నుంచి బయటకు వచ్చి ఏంటి హాసిని అంటుంది. అది నేను నిన్ను అడగాలి. ఏంటి రోడ్డు వైపు చూస్తూ ఏం ఆలోచిస్తున్నావు అంటుంది హాసిని. ఏం లేదులే అని తన చేతిలోని ఫోన్ చూస్తూ ఫోన్ ఇచ్చేశారు వెళ్దాం పద అని స్కూటీ స్టార్ట్ చేస్తుంది సంజు. ఛ మిస్ అయ్యానే, సర్లే పద అంటుంది స్కూటీ ఎక్కి హాసిని. సంజు హాసిని ఇద్దరు కాలేజీకి వెళ్తారు. సంజు స్కూటీ పార్క్ చేయడానికి వెళ్తుంది. హాసిని సంజు కోసం గ్రౌండ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడకు ప్రీతి బ్యాచ్లో ఒక ఇద్దరు అబ్బాయిలు అక్కడికి వచ్చి హాసినిని కావాలనే కామెంట్ చేస్తూ ఉంటారు. సంజు స్కూటీ పార్క్ చేసి దూరం నుంచి హాసినిని ఎవరో ఇబ్బంది పెట్టడం చూసి దగ్గరికి వెళ్ళేలోపే సమీర్ ఆకాష్ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసి సంజు అక్కడే ఆగిపోతుంది. సమీర్ ఆకాష్ వాళ్ళ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకు కోటింగ్ ఇచ్చి హాసినిని చూసి ఒక్కరే ఇక్కడేం చేస్తున్నారు అంటాడు. నా ఫ్రెండ్ స్కూటీ పార్క్ చేయడానికి వెళ్ళింది, నేను ఇక్కడ వెయిట్ చేస్తుంటే వాళ్ళు వచ్చి కామెంట్ చేస్తున్నారు అంటుంది హాసిని. నీ ఫ్రెండ్ అంటే మొన్న ప్రీతితో గొడవ పడింది ఆ అమ్మాయేనా అని అడుగుతాడు ఆకాష్. అవును సార్ అంటుంది హాసిని. వాళ్ళు అలా కామెంట్ చేస్తుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నావు, వాళ్ళకు బుద్ధి చెప్పాలి కదా అంటాడు సమీర్. అనవసరంగా గొడవలు ఎందుకని అంటుంది హాసిని. ఇలా ఆలోచిస్తేనే వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు, తిరగబడితేనే మీ సత్తా ఏంటో తెలుస్తుంది, ఇంకోసారి ఇలాంటి వేషాలు వెయ్యరు అని. అయినా నీ ఫ్రెండ్ చాలా ధైర్యంగా ఉంటుందని విన్నా, మీరు కూడా తనని చూసి నేర్చుకోండి అంటాడు సమీర్. అలా ఉంటేనే ఈ రోజుల్లో ఈ సమాజంలో ధైర్యంగా బతకలం అని అంటూ ఉంటాడు. నిజమేరా, తన ఫ్రెండ్ ఇక్కడ ఉండి ఉంటేనా వాళ్ళను పరిగెత్తించి కొట్టేది అంటాడు ఆకాష్. హాసిని కూడా అదే అనుకుని చిన్నగా నవ్వుతుంది. సరే మేము ఇక వెళ్తాము అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సంజు సమీర్ని అలా చూస్తూ ఉండిపోతుంది. తను ఎలా అయితే ఆలోచిస్తుందో సమీర్ కూడా అదే విధంగా ఆలోచిస్తున్నాడు. అందరూ తనని గొడవ పడుతుంది అని అంటున్నారు తప్ప ఇప్పటి సమాజంలో ధైర్యంగా బయట తిరగాలి అంటే ముందు ఇలాంటి వాళ్ళకు ఎదురు తిరగాలి. సమీర్ ఆలోచన కూడా అదే. నిజంగా మొదటిసారి తన నాన్న తర్వాత తనను అంతగా అర్థం చేసుకుని పాజిటివ్గా ఆలోచించింది సమీర్నే. అలానే చూస్తూనే హాసిని దగ్గరికి వస్తుంది. ఇద్దరూ కలిసి క్లాస్కి వెళ్తారు. ఈవినింగ్ సంజు ఇంటికి ఇంటికి వచ్చేస్తుంది. తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. డిన్నర్ చేయడానికి వాసు రాఘవ వస్తారు. అందరూ కలిసి భోంచేస్తూ ఉంటారు. సంజు కాలేజీ విషయాలు మాట్లాడుతూ వాసు సమీర్కి ఏమైనా చెప్పాడేమో అనుకుని కావాలని వాసు దగ్గర సమీర్ టాపిక్ తెస్తూ హాసినికి జరిగిన ఇన్సిడెంట్ చెబుతుంది.
నిజమే సంజు, సమీర్ ఎప్పుడూ అంతే. వాడి కళ్ళ ముందు ఎవరైనా ఇబ్బంది పడితే చూడలేడు. ఎదుటి వాళ్ళను చాలా బాగా అర్థం చేసుకుంటాడు. నీకు విషయం తెలుసా సంజు, లాస్ట్ టైం నీకు ప్రీతికి గొడవ అయినప్పుడు నీ నేను కోప్పడుతుంటే వాడు నాకు ఎంత బాగా నచ్చజెప్పాడో తెలుసా? నిజంగా ఒక క్షణం నువ్వు చేసింది రైటే అనిపించినా నీకు ఏమవుతుందో అనే కోపం వచ్చింది అంటాడు. సంజు వాసు సమీర్ గురించి చెబుతుంటే అలానే వింటూ ఉంటుంది. తనకి సమీర్ ఎందుకో చాలా ఇంట్రెస్ట్ క్యారెక్టర్గా అనిపిస్తుంది. హా సంజు, ఈ రెండు రోజుల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది తెలుసా అంటాడు వాసు. ఏంటన్నయ్యా అంటుంది సంజు. మొన్న నైట్ ఎవరో అమ్మాయి సమీర్ బైక్కి డాష్ ఇచ్చిందంట అంటాడు. సంజుకి టెన్షన్ మొదలవుతుంది. తర్వాత నెక్స్ట్ డే టెంపుల్ దగ్గర కలిసిందంట. పాపం చిన్న మిస్టేక్ వల్ల ఆ అమ్మాయి మొబైల్ పగిలిందంట. ఆ మొబైల్ కోసం వీడు ఈవినింగ్ నుంచి నైట్ వరకు చాలా ప్లేసెస్ తిరిగి తనకు కావలసిన మొబైల్ తెచ్చాడు తెలుసా అంటాడు వాసు. అప్పటికి నేను అడిగాను, ఏదో ఒకటి కొనకుండా ఇన్ని తిప్పలు అవసరమా అంటే ఆ అమ్మాయి నన్ను నమ్మి నా నుంచి నెంబర్ కూడా తీసుకోకుండా నా నేమ్ కూడా తెలుసుకోకుండా వెళ్ళింది. అలాంటి నమ్మకం నేను పోగొట్టుకోలేను అన్నాడు అని చెప్పాడు వాసు. నేను చెప్పడం కాదు కానీ ఒక్క రోజు ఒక్క వారం రోజులతో వాడి ఫ్రెండ్షిప్ చేసినా గమనించినా ఈజీగా వాడేంటో అర్థమవుతుంది అంటాడు. సంజు ఆలోచిస్తూ తినడం కంప్లీట్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది. తన బెడ్పై పడుకుని సమీర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సంజు మనసులో ఎందుకో నీ గురించి వింటుంటే ఇంకా వినాలి అనిపిస్తుంది. ఒక్క విషయం కూడా నా గురించి అన్నయ్య దగ్గర చెప్పలేదు. అన్నయ్య అన్నాడు కదా నీతో ఫ్రెండ్షిప్ చేసి తెలుసుకుంటా అనుకుని, అమ్మో వద్దులే, తన దగ్గరకు వెళ్తుంటే ఏంటో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, ఏదో తెలియని అలజడి మొదలవుతుంది అనుకుని ఇప్పుడు ఎలా అనుకుని తనకు తెలియకుండా తనని గమనించాలి అనుకుని పడుకుంటుంది. ఇటు సమీర్ నైట్ అవుతుండగా ఏదో ఫోన్ వస్తే ఆ ప్లేస్కు వెళ్తాడు. అక్కడ ఒక అమ్మాయి సమీర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సమీర్ ఆ అమ్మాయిని కలిసి ఏవో కొన్ని విషయాలు మాట్లాడి ఆ అమ్మాయి చేతిలో బాక్స్ని బ్యాగ్ని తీసుకుని బైక్ ఎక్కించుకుంటాడు. ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి హాస్టల్లో చేర్పించి తనకు అన్ని జాగ్రత్తలు చెప్పి మళ్ళీ బైక్పై ఇంటికి వచ్చేస్తాడు. ఏవో ఆలోచిస్తూ చిన్నగా నవ్వుకొని నిద్రపోతాడు. సంజు హాసినిని కలిసి కాలేజీకి వెళ్తారు. ఇద్దరు క్లాస్కి వెళ్తారు. ఇటు ప్రీతికి ఆకాష్ వాళ్ళు సంజు వాళ్ళకి సపోర్ట్ వెళ్తున్నారని తెలిసి కోపంగా ఉంటుంది. ఇటు మన సంజు పాప టైం దొరికినప్పుడు సమీర్కి తెలియకుండా సమీర్ చుట్టూ తిరుగుతూ గమనిస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.